సార్, ఈ Thyroxin టాబ్లెట్ వాడే వాళ్ళు ఎక్కువగా ఒళ్ళు నొప్పులు, కాళ్ళు చేతులు తిమ్ముర్లు చెప్తూ ఉంటారు. అసలు ఈ రెండిటికి ఏమైనా లింక్ ఉందా సార్?
లింక్ అయితే ఉంది, చెప్తా విను. ఫస్ట్లీ ఈ థైరాక్సిన్ అనేది ఒక హార్మోన్. ఈ హార్మోన్ మన బాడీలో తగ్గిపోవడం వల్ల మనకి హైపోథైరాయిడ్ వస్తుంది. సో దీనికోసం డాక్టర్స్ Thyroxin టాబ్లెట్ స్టార్ట్ చేస్తారు. ఒకవేళ ఈ థైరాక్సిన్ అవసరం కన్నా ఎక్కువ డోస్ వాడితే మనకి ఒళ్ళు నొప్పులు, కాళ్ళు చేతులు తిమ్మిర్లు వస్తాయి. ఎందుకంటే హై డోసెస్ ఆఫ్ థైరాక్సిన్ వల్ల మన బాడీలో బోన్స్ నుంచి కాల్షియం బ్లడ్లోకి వస్తుంది. సో బోన్స్లో కాల్షియం తగ్గిపోవడం వల్ల బోన్స్ వీక్ అయ్యి బాడీ పెయిన్స్ వస్తాయి. అలాగే బోన్ నుంచి బ్లడ్లోకి కాల్షియం ఎక్కువ రావడం వల్ల బ్లడ్లో ఉన్న vitamin D three, parathyroid hormone levels తగ్గిపోతాయి. ఎందుకు తగ్గిపోతాయి అంటే ఈ vitamin D and parathyroid hormone blood కాల్షియంని regulate చేస్తాయి. సో కాల్షియం ఎక్కువైతే ఇవి తగ్గుతాయి. ఒకవేళ కాల్షియం అనేది తక్కువ అవుతే ఈ రెండు పెరుగుతాయి. సో ఇలా చాలా రోజులు ప్రొలాంగ్ అవ్వడం వల్ల ఓవరాల్ బాడీలో కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది. సో ఈ కాల్షియం డెఫిషియన్సీ వల్ల మనకి ఒళ్ళు నొప్పులు, కాళ్ళు చేతులు తిమ్మిర్లు వస్తాయి అన్నమాట. సో Thyroxin టాబ్లెట్ వాడుతున్న వాళ్ళు calcium and vitamin D three supplements వాడితే మంచిది. కన్ఫర్మ్గా అందరూ వాడాలా సార్ అని అడిగితే కొన్ని కేసెస్లో అవసరం పడుతుంది, మరి కొన్ని కేసెస్లో వాడనవసరం లేదు. ఏ ఏ కేసెస్లో వాడాలి అంటే post menopausal women, elderly patients, low dietary calcium intake ఉన్నవాళ్ళు, విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ కాల్షియం సప్లిమెంట్స్ వాడాలి. మరి ఎక్కడెక్కడ అవసరం లేదు అంటే టీఎస్హెచ్ వాల్యూ టార్గెట్లో ఉన్నప్పుడు, హెల్తీ కిడ్నీస్ ఉన్నవాళ్ళు, adequate dietary calcium and vitamin D తీసుకునే వాళ్ళు, నార్మల్ బోన్ డెన్సిటీ ఉన్నవాళ్ళు వాడనవసరం లేదు. ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడుతున్న వాళ్ళు కనీసం వన్ ఇయర్కి ఒకసారైనా T S H values, vitamin D and P T H levels చేయించుకుంటే మంచిది. ఫైనల్గా ఒకటి ఏంటి అంటే చాలా రోజుల నుంచి Thyroxin టాబ్లెట్ వాడుతున్న వాళ్ళు calcium and vitamin D supplements వాడితే మంచిది. బట్ స్టార్ట్ చేసే ముందు మీ డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలో థైరాయిడ్ డోసెస్ అండ్ ఎప్పుడెప్పుడు థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలో మనం తెలుసుకుందాం. Thank you.